సైలెన్స్ గా ఉండండి. యా,
చిన్న తమ్ముని ఆట బొమ్మగా చాడవాళ్ళ ఉద్యమాల ఊపిరవుతా
గట్టిగా పాడమ్మా, గట్టిగా పాడు.
మౌన కట్టుబాట్లను చుట్టుకొని మౌన ముద్రలో మిత్రులారా, చైతన్యం మరి కొవ్వొత్తిలా
ఎవరు ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అని చూడవలసినటువంటి అవసరం ఉంది. Yes, very good. So ఈ రోజు దయచేసి ఓకే అంటారు. Yes yes yes.
చాలే చదువని కసురుకుంటే ఇంటిలోని కుమిలి కుమిలి కూలిపోయే చిన్న చెల్లికి.
అనుకునే పిచ్చి వాళ్ళు వాళ్ళు. అదే మన భార్యని ప్రేమగా చూసుకుంటాం, మన అమ్మని గుండెల్లో పెట్టి చూసుకుంటాం. అలాంటిది మన భూమికే అందమైన జన్మ ఆడ జన్మ. ఇంకా వాళ్ళందరినీ ఇంకెంత మర్యాదగా చూసుకోవాలి. వాళ్ళ మౌనం, వాళ్ళ చేతగంతనం కాదు, మనకిచ్చే రెస్పెక్ట్. వాళ్ళు ఒక్కసారి మనం అనుకోకుండా నేను అనుకుంటే ఇక్కడ మనం ఎవ్వరు ఉండం. ఎందుకంటే మనందరం ఆడవాళ్ళ కడుపులోంచి వచ్చిన వాళ్ళమే.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు మన కలెక్టరేట్లో దివ్యాంగుల మరియు వికలాంగుల సమక్షంలో ఈరోజు మహిళలందరూ వచ్చి మరి మహిళా దినోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే మరి ఒక మహిళను పురాణంలో ఎత్ర నారెక్త పూజితే రమంతే తత్ర దేవత అనే యోగాలతోటి ఎంతో పూజించిన ఒక మహిళను ఈరోజు మహిళ యొక్క హక్కుల కోసము, సమానత్వం కోసము పోరాడుతూనే ఉంది. ఆకాశం నుండి నింగి వరకు ఎగిరిన ఏదో చిన్న వెలితి మాత్రం ముందే ఉంది. అలాంటి వెలితి తగ్గించాలంటే, అలాంటి విజయాలు ఇంకా కూడుకోవాలంటే మహిళ చదువుతోనే సాధ్యమవుతుంది. ఆ చదువు ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద బీద అనే తేడా లేకుండా ప్రతి ఒక్క హక్కును వినియోగించి మరి మగవారితో సమానంగా ధీటునిచ్చే రోజే మరి మహిళ పూర్తి పూర్తి యొక్క 100% సమానత్వము.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మంచిర్యాల జిల్లా మరియు తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరి అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ రోజు కలెక్టరేట్లో మరి అనేక డిపార్ట్మెంట్స్ నుంచి మహిళలంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి అవార్డ్స్ తీసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది ఇంతమందిని ఇక్కడ కలుసుకోవడము. మరి కలెక్టర్ గారి చేతుల మీదుగా వీరంతా కూడా అవార్డ్స్ తీసుకోబోతున్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. మిత్రులారా, శ్రామిక శక్తి నుంచి ఉద్భవించినటువంటి శ్రమశక్తి సౌందర్యమే ఈ మహిళా దినోత్సవము. మరి ఈ రోజులలో మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని వంటలకు, ముగ్గుల పోటీలకు, అందాల పోటీలకు పరిమితం చేసి అసలు సిసలైనటువంటి మహిళా శక్తి చైతన్యాన్ని మరుగుపరిచే దిశగా ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి మహిళ కూడా ఒక చైతన్య దీపికలాగా వెలుగుతూ మరి ప్రతి మహిళకి తోటి మహిళకు తోడ్పాటునిస్తూ మరి ముందుకు వెళ్ళాలని నేను తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరము మన ప్రభుత్వము మరి ఏంటంటే మహిళల పురోగతి చర్యను వేగవంతం చేయాలనేటువంటి సింబల్తో మరి మహిళా దినోత్సవాన్ని ఈ 2025 మనం ముందుకు తీసుకొస్తుంది. ప్రతి ఒక్క మహిళ కూడా మరి మహిళా పురోగతిని వేగవంతం చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని ఆ సింబల్ను చూపుతూ నేను సంఘీభావాన్ని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మహిళల పురోగతికి తోడ్పడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సమాజంలో మరి స్త్రీ పురుషులిద్దరూ రెండు రథచక్రాలు లాంటి వాళ్ళు. స్త్రీల పురోగతి వెనుకబడితే దేశము ప్రగతి, సమాజము మరి అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి స్త్రీల ప్రగతిని ప్రోత్సహించాలని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజులలో స్త్రీల మీద జరుగుతున్నటువంటి పసిపాపల నుంచి ముసలి వాళ్ళ వరకు జరుగుతున్నటువంటి అత్యాచారాలను మరి ఏవైతే అగాత్యాలను నేను తీవ్రంగా ఖండిస్తూ మేమంతా కూడా మరి రేపటి సమసమాజమైనటువంటి లింగ వివక్షత లేనటువంటి సమాజాన్ని కోరుకుంటూ మహిళల పురోగతిని చైతన్యాన్ని ఆకర్షిస్తూ వాళ్ళందరికీ కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank.